పెద్దయా
ఏంపా
బాగున్నావా?
బాగున్నారా? బాగున్నారా?
ఎవరు నాకు గుర్తు చిక్కలే.
గుర్తు చిక్కలా?
ఈడే మేము ఉండేది.
మీ మీ మనవరాలు కొడుకులం బిడ్డలమా, బిడ్డ కొడుకులుండే. ఏ ఇది ఈ ఊరు యా ఊరు చెప్పు,
ఊరు మాకి మంచికి రాలే. యా ఊరు చెప్పు.
గుర్తుపట్టినావా? నరసేపల్లి.
నడిచేపల్లి కాదు, నడిచేపల్లి
నరసేపల్లిలో చూడలేదా నీకు? నరసేపల్లిలో సంజీవ్ రావయ్య కొడుకులుండే.
ఎవరు తెలియదు, మీరెవరో తెలియదు.
మా పెద్దయ్య కదా నువ్వు, సన్నప్పుడంతా నీతోనే ఆడుకుంటాండి మీ.
మమ్మల్ని ఎత్తుకొని తిప్పినావు, గుర్తుకు రాలే.
తాత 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 వస్తాండి మీ, తాత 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 అని ఎత్తుకొని తిప్పుతాండి. నువ్వు అంగడికి రాండ్రా పిలిచిపోదామని.
పోర నాయన, నాకు వద్దు కానీ
టీ తా టీ తాగేసి నిమ్మలంగా మాట్లాడుకుందాం.
వద్దు
అంతా చాలా చెప్పాల్సింది నీకు చాలా ఉన్నది.
మాకేం చెప్పాల్సిన పని లేదు, మేము వినాల్సిన పని లేదు, మాకెవరో తెలియదు,
లేదు పెద్ద, మనము మనమన్నా పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుందాము.
మాకు తెలియదు పోనైనా మాకే.
పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే మన బ్యాడ్ మెమరీస్ అన్నీ ఉండవు అనమాట.
ఏ వద్దు నాయనా,
అందరూ మాట్లాడుకుంటా ఉంటాం అప్పుడప్పుడు అప్పుడప్పుడు కలుస్తా అంటే
మాకు
పెద్దయ్యా పదాము.
అప్పుడప్పుడు కలుస్తా అంటే బాగుంటది అనమాట. పెళ్ళికి కూడా రాలే నువ్వు మొన్న పిలిచినప్పుడు.
యా యాపింది
సంజు రావయ్య బిడ్డ కూతురుది.
యాసం చూడు,
అయ్యో మీ ఫ్రెండ్ సంజు రావయ్య ఉంలే.
ఊరికే చూడు, ఎవరో మీరు ఎవరో
గుర్తు రావట్లేదు నువ్వు.
ఏ చే గుర్తుపట్టినాడు పెద్ద ఊరే కామెడీ చేస్తున్నాడు.
మాకు తెలియదు. ఏ కామెడీ మీరు అనుకోవచ్చు కామెడీనని, నాకెవరు మీరెవరో తెలియదు.
అదిగ్గా నవ్వుతున్నాడు అంటే కామెడీనే అబ్బా. తెలుసులే కానీ అన్ని గుర్తొస్తాయిలే నీకు, అన్నీ తెలుసు కానీ.
ఏమే?
పోరని మాకొద్దు పోప.
పదాం బా టీ తాగేసి.